పిల్ల పుట్టక ముందుకే కుల్ల పుట్టినట్టంటే గిదే కావచ్చు. మరి ఏందులా ఏడు దానే ఉంది సిప్ప, ఇంకా ఎనుగులే ఉంది, కారు ఇంకా షెడ్లకెళ్ళి బయటకు వస్తుందా రాదా, ఉరుకులో పెడుతుందా పెట్టదా అని జనాలు ఇప్పటికే అయోమయంలో పడి ఉంటే పాయ పెద్ద మనిషి కేసీరావు సారు ఓ అమ్మ ఖమ్మంలో సభ పెట్టి పాయ నామా నాగేశ్వరరావు మంత్రి అవుతుండు, అయి తీరుతాడు అని కుండ బద్దలు కూడా చెప్తుండట. ఏంది భాగవతము, ఇక చూడు ఎట్లా ఉందో సారు మాటలు ఉద్దారకం. ఇక రాబోయే రోజుల్లో భారతదేశంలో అంగు ఏర్పడబోతుంది. ఇటు బీజేపీ వాళ్ళు అటు కాంగ్రెస్ కూటమి, ఇక ఏం చేసినా ఎట చేసినా మొత్తానికి ఇక అటు ఇటు కాకుండా అంగు ఏర్పడుతుంది. కాబట్టి దానికి ఎవ్వరు ఏడికి పోవాలి, ఏం చేయాలి, ఆఖరికి వస్తారు కదా నా కాళ్ళ కాడికే వస్తారు. కేసీఆర్ జర నువ్వే ఎట్లా చేయి, కేసీఆర్ నువ్వే జర ఎట్లా చేయని ఈ రకంగా మన కాడికి వస్తారు. కాబట్టి ఆ కథ రావాలంటే, ఆ భాగవతం నడవాలంటే ముందుగానే మనము తెలంగాణలో పన్నెండు సీట్లైనా గెలవాలి. పన్నెండు సీట్లు మనం గెలిచి తీరుతాము. ఇక మరి ఇండియాలో ఇంకోటి ఏంటంటే మన ఖమ్మం పెద్ద మనిషి ఆయన నామా నాగేశ్వరరావు కాబోయే కేంద్ర మంత్రి అవుతాడు. మనం అనుకున్న అభివృద్ధి అవుతుంది, ఖమ్మం ఓ పచ్చదనంతో పర్యటన వెళ్తుంది. ఈ రకంగా ఇక బొల్లి కూతలు కూర్చున్నాడు అన్నుల్లా పెద్ద మనిషి కేసీరావు సారు. ఇక చూడు కథ ఎట్లా ఉందో.
కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు నామా గారిని ఎంపీ గెలిపిస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామా గారు కేంద్ర మంత్రి అవుతాడని మనం చేస్తా ఉన్నాం. అంత పెద్ద లాభం మనకు జరుగుతుంది. ఒకసారి నామా గారు కేంద్రంలో మంత్రికి వస్తే అన్ని రకాల తెలంగాణ రాష్ట్రానికి, మన ఖమ్మం నియోజకవర్గానికి, ఖమ్మం జిల్లాకి చాలా పెద్ద మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం తీసుకోవాలని మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నా. ఈ నరేంద్ర మోడీ దాడి నుంచి, ఈ చేతగాని చేవలేని కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గోదావరి రక్షించుకోవాలన్నా, కృష్ణా రక్షించుకోవాలన్నా, మన నిధులు మనం తెచ్చుకోవాలన్నా, మన హామీలు మనం తెచ్చుకోవాలన్నా, మన హక్కులు సాధించుకోవాలన్నా ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ అయితేనే పేగులు దిగేదాకా కొట్లాడుతుంది.